మన వాళ్ళు కొంతమంది మంచి బిజినెస్ ఐడియా ఉంటే చెప్పండి, ఆ రోజుకి నాలుగైదు వేలు పెట్టుబడి పెట్టగలను, నాలుగైదు వేలు సంపాదించేయాలి అనేవాళ్ళు ఉన్నారు కదండి. నాలుగైదు వేలు కాకపోయినా వెయ్యి రెండు వేలు సంపాదించడం గ్యారంటీ. అలాగని నేనేం ప్రమోట్ చేయట్లేదు, ఎగ్జాంపుల్ చెప్తున్నానండి. ఇదిగో పైన చూపిస్తున్నాను చూడండి, చద్దన్నం. ఎస్, చద్దన్నం అండి. మొన్న నోవాటెల్కి వెళితే ఫెర్మెంటెడ్ రైస్ అని చెప్పి ఒక టిఫిన్ ఇచ్చాడు, ఆరు వందలు వేసాడండి. అంటే ఏదే వేరే పని మీద వెళ్ళాను, అంటే అక్కడ డబ్బులు మంద కాదు కాబట్టి ఓకే. ఇక్కడ ఆ రేటు పెట్టి కొనేవాళ్ళు ఎవరైనా ఉన్నారా? లేరు. కానీ పది పాతికి బ్రహ్మాండంగా కొంటారు, బ్రహ్మాండంగా తింటారు. చద్దన్నం అంటే చిన్నప్పటి నుంచి మనం చేసుకున్న చద్దన్నం ఎంతో మంచిది, తినండి బాబు. ఫెర్మెంటెడ్ రైస్ అది ఫెర్మెంటేషన్ పొట్టకి చేసే మేలు అంతా ఇంత కాదండి. ఈవెన్ ఇప్పుడు మైక్రో ప్లాస్టిక్స్ దగ్గర నుంచి రోజువారీ మనం తినే చెత్త దగ్గర నుంచి చాలా దారుణంగా పొట్టను పాడు చేసుకుంటున్నాం కదా. పొట్టని రిపేర్ చేసే ఏకైక మార్గం తిండేనండి. ఆ తిండిలో మరి ఈ చద్దన్నాన్ని యాడ్ చేసుకుంటే, I mean fermented, దీనికి ఎంత ఏంటండి హైపిస్తున్నారంటారు కదా, చద్దన్నమే. కానీ ఒక కుర్రాడు, విజయ్ అనే కుర్రాడు విజయవాడలో చేస్తున్నాడు. నేను రెండు మూడు చోట్ల చూశానండి. వాళ్ళని ప్రమోట్ చేయట్లేదు కానీ మంచి పని కాబట్టి ప్రమోట్ చేస్తున్నాను. మీ ఊళ్ళో అసలు ఇది ఉందా ఒకసారి ఆలోచించండి. ఎస్, అంటే అన్నంతోనే కాదు, గుర్తుంచుకోండి, సామలు, అరికెలు, కొర్రలు, జొన్నలు, సజ్జలు ఇలా ఉన్నాయి కదా ధాన్యాలు, చిరుధాన్యాలు. ఎందుకు మంచి రిచ్ ఫైబర్ ఉంటుందండి. రిచ్ అంటే మామూలు రిచ్ కాదు, పిచ్చ పిచ్చగా ఉంటుంది అన్నట్టు. గ్లిసమిక్ ఇండెక్స్ వెరీ లో ఉంటుందండి. భవిష్యత్తులో మనలాంటి వాళ్ళకి అసలు షుగర్ రాదు. ఆల్రెడీ షుగర్ వచ్చిన వాళ్ళు తిన్నా కూడా ఇబ్బంది లేదు. చక్కగా ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అల్లము వేసి తాలింపు వేసి, ఆ తాలింపులో ఎండుమిర్చి వేసి, అందులో కాస్త పల్లీలు, నువ్వులు లాంటివి వేసి వడ్డిస్తే ఉంటుంది నా సామిరంగా. పొద్దు పొద్దున్నే అమృతం తిన్నట్టు ఉంటుందండి. నేనైతే ఇంట్లో చేసుకుంటున్నాను, కానీ ఇంట్లో కొద్దిగా ప్రొసీజర్ ఉందండి, కొద్దిగా ఇబ్బందే. ముందు రోజు ఉదయాన్నే నానబెట్టాలి, రాత్రికి వండుకోవాలి, మళ్ళీ వెంటనే పెరుగు కలిపి ఉంచుకోవాలి, పొద్దున్నే ఇవన్నీ మిక్స్ చేసుకోవాలి, ఇబ్బందే కదా. సో మన వాళ్ళకంతా రెడీ టు ఈట్ కావాలి. ఆ ఈట్ స్ట్రీట్లని అటని ఇటని పోయి హోటల్లో నానా చెత్త ఎలాగో తింటున్నారు కదా, ఉదయం మాత్రం ఇది తినండి, పొట్ట సెట్ అయిపోద్దండి. అంటే వాకింగ్కి వెళ్ళే వాళ్ళు వాళ్ళు వీళ్ళే తింటున్నారు అనుకుంటున్నారు, కానీ ఇది ఒకసారి అలవాటు చేస్తే లో కాస్ట్లో ఎంత ఖర్చు అవుద్దండి మీకు తెలుసు కదా, వెరీ లో కాస్ట్లో అయిపోతుంది. అలాగే మనలో కొంతమంది ఇప్పుడు ట్రైబల్స్ వచ్చారండి, మా ఈ ప్రమోట్ చేసి పెట్టండి సార్ అని. ఏవి ఇప్పుడు చెప్పినవే, సామలు, అరికెలు, కొర్రలు, అండు కొర్రల దగ్గర నుంచి మేము అంటే మాకు ఇది లేదు కానీ పక్కా ట్రైబల్ ప్రోడక్ట్, క్రిమి సంహాకార మందులు ఏమీ వాడమండి అని చెప్పి ఈవెన్ మిరియాల దగ్గర నుంచి చాలా ఉన్నాయి వాళ్ళ దగ్గర, అవి కూడా పరిచయం చేస్తాను. సో మన ఫాలోవర్స్లో ఇంకా ఎవరైనా ట్రైబల్ ఏరియాల్లో ఉండి ఏదైనా పండించుకొని అమ్ముకోవాలి, పర్వాలేదు మీకు నెట్వర్క్ ఉంది అనుకుంటే నేను ముందే చెప్తున్నాను, ఏ స్వార్థం లేకుండా ప్రమోట్ చేసి పెడతా. ప్రస్తుతానికైతే ఈ చద్దన్నం ఐడియా ఎలా ఉంది, త్వరలో వాళ్ళతో లైవ్ కూడా ఇస్తాను, వాళ్ళని పరిచయం చేస్తాను. కామెంట్లో ఒపీనియన్.